Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాము. మీ అందరికీ మరొకసారి విష్ you happy Christmas. ఈ రోజున కూడా ఒక వాక్యమును ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 22వ వచనములో, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని వ్రాయబడింది. ఇమ్మానుయేలు అను మాటనకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము అని ఉంది. అవును ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి దేవుడు పరలోకములో ఉండవలసినటువంటి వాడు ఈ భూలోకములో ఎందుకు వచ్చాడంటే, తన స్వరూపమున తన పోలిక చేయబడినటువంటి మనుషుల మీద దేవునికి అమితమైన ప్రేమ. యోహాను 3:16లో చూస్తాము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెనని. ఏమండి, లోకమును ప్రేమించినంటే మనుషుల మీద దేవునికి అమితమైన ప్రేమ, అమితమైన ప్రేమ. తల్లిదండ్రులకు భూమి మీద మనుషులకు పిల్లలుంటే వారి ఆస్తిపాస్తులు, వెండి బంగారాలు వాటన్నిటికంటే కూడా వారి పిల్లల మీదనే ఎక్కువ ప్రేమ ఉంటుంది. వారి పిల్లలంటేనే ఎక్కువ ప్రేమ. ఆ రీతిగా దేవునికి కూడా ఈ అనంత సృష్టి మీద ఉన్న పదార్థాల మీద, జీవుల మీద కాదు కానీ కేవలం తన కుమారులైనటువంటి మనుషుల మీద అమితమైన ప్రేమ. అయితే ఆ బిడ్డలకు ఇమ్మానుయేలుగా అంటే తోడుగా ఉండాలని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మానవుడు ఒంటరిగా ఉండలేడు. దేవుడు కూడా చెప్పాడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని. అది కేవలం భార్యాభర్తల బంధం గురించే కాదు, దేవుడు లేకుండా మానవుడు ఒంటరిగా ఉండటం కూడా మంచిది కాదు. దేవుణ్ణి కలిగి ఉంటే, దేవుడు తన హృదయములో, మనిషి హృదయములో ఉంటే ఆ మానవునికి ఎంతో ధైర్యం, ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, ఎంతో దేవుని కృప ఆ మానవుడు అనుభవిస్తూ ఉంటాడు. కాబట్టి ఒంటరిగా ఉండకూడదు మనుషులు, వారికి నేను తోడుగా ఉండాలని దేవుడు వచ్చాడు. ఏమండి, ద్వితీయోపదేశ కాండంలో రాయబడింది, దేవుడు తోడుగా ఉంటే మీకేమీ తక్కువ కాదని. అవును, దేవుడు తోడుగా ఉంటే మనకు ఒక ధైర్యం. మనము తిరిగే ప్రయాణాల్లో, చేసే పనుల్లో, ఎదుర్కొనే కష్టాల్లో, ఏమండి మనకు వచ్చే ఇరుకులు ఇబ్బందుల్లో దేవుడు తోడుగా ఉంటే ఇంకా నాకు ధైర్యం. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నాకేమీ భయం లేదు. వీటన్నిటిలో నుండి దేవుడు నన్ను గట్టెక్కిస్తాడు, వీటన్నిటిలో నుంచి నన్ను విడిపిస్తాడు అనేటువంటి ఆ ధైర్యంతో, నమ్మకంతో మరి మనుషులు, విశ్వాసులు నమ్మకంగా ముందుకి సాగలుగుతారు. కాబట్టి ఎందుకు వచ్చాడు యేసుక్రీస్తు వారి భూలోకానికి అనంటే, దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని ఆదరించి నడిపించడానికి వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మరి ఈ క్రిస్మస్లో ఇది గుర్తించి ప్రభువుని మనం స్తుతించాలి. అయితే దేవుడు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి అంటే, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవునికి ప్రార్థన చేయాలి. దేవా, నా హృదయంలోనికి రండి, నా హృదయాన్ని నీకు అప్పగిస్తున్నాను, నన్ను నడిపించండి, నా జీవితానికి రథసారథిగా మీరుండండి, మీ నాయకత్వంలో నేను నడుస్తాను, మీ నడిపింపులో నేను నడుస్తాను, దేవా మీ సహాయం ఇవ్వండి, మీరు నాలోనికి రండి, నన్ను మీలో ఉంచండి అని మనం ప్రార్థన చేసుకోవాలి. యోహాను సువార్త 15వ అధ్యాయంలో చెప్తాడు యేసయ్య, నేను మీలో మీరు నాలో ఉంటే మీకు ఏది ఇష్టమో అది అడగండి, నేను అనుగ్రహిస్తానని సెలవిచ్చాడు. ఫలిస్తారు అని సెలవిచ్చాడు. మీరు బహుగా ఫలిస్తారు అని సెలవిచ్చారు. కాబట్టి దేవుడు యేసుక్రీస్తు భూలోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే ఆయన మనకు తోడుగా ఉండడానికి వచ్చాడు. ఆయన తోడుగా ఉంటే ఎటువంటి పరిస్థితి అయినా బాధ లేదు, గాఢాంధకారపు లోయలైనా ఏమి కాదు, శత్రువులు ఎదుట కూడా భోజనం సిద్ధపరచగలడు. దేవుడు తోడుగా ఉండే జీవితం 23వ కీర్తనలో వ్రాయబడింది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరముల జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు అని అంటూ కీర్తనకారుడు తెలియజేసినట్టు దేవుడు తోడుగా ఉన్న వారి జీవితాలు అలా ఉంటాయి. ఒకవేళ ఇప్పటి వరకు నీవు ఒంటరిని అనుకుంటూ కృంగిపోతున్నావేమో, అందరూ ఉన్నా కొందరు ఒంటరిగానే ఉంటారు. కొంతమంది కుటుంబంలో వెలివేయబడినట్టుగా ఉంటారు, కుటుంబంలోనే ఉంటారు కానీ వెలివేయబడినట్టుగా ఉంటారు. కొంతమంది 10 మందిలో ఉంటారు, ఒంటరిగానే ఉంటారు, ఎవరు మాట్లాడరు, ఎవరితో మాట్లాడరు, సింగిల్గా లోపల ఫీల్ అవుతూ ఉంటారు, కృంగిపోతూ ఉంటారు. ఏమండి, అవసరం లేదు. దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు గొప్పవాడు, దేవుడు అద్భుతాలు చేసేవాడు, దేవుడు ఆశ్చర్యాలు చేసేవాడు. ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, దేవుని వైపు చూడండి. ఆయన నీకు తోడుగా ఉండి నీ భయంకరమైన కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, శోధనలు తొలగించి ఆనంద సంతోషాలు ఇచ్చి నిన్ను నడిపించగలిగినటువంటి గొప్ప దేవుడు. దేవుడు నీకు నాకు మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. విశ్వసించాలి, ప్రార్థించాలి, అడగాలి, ఆ ప్రభు ఆజ్ఞలో నడవాలి. అప్పుడు దేవుడు మనకు తోడుంటాడు. God bless you. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఎంతమంది ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ వేదనకు శోధనకు గురై బాధపడుతున్నారో నమ్మదగిన దేవా, వారికి మీరు తోడుగా ఉండండి. వారు కూడా నిన్ను నమ్మగలిగిన భాగ్యం వారికి దయచేయండి, వారికి విశ్వాసం దయచేయండి. వారు ప్రార్థించి వారి తప్పులు పాపాలు విడిచిపెట్టి నిన్ను అంగీకరించి నీ కొరకు జీవించే భాగ్యము కలుగు చేయమని వేడుకుంటున్నాం. మీ సన్నిధి దయచేయండి. మీ మహిమ కొరకు నన్ను జ్ఞాపకం చేసుకోండి, వారిని జ్ఞాపకం చేసుకోండి. మీరు ప్రతి ఒక్కరిలో ఉండి వారి జీవితాన్ని నడిపించి వారిని ఆశీర్వదించి వర్ధిల్ల చేయండి. మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ అన్ని విషయాల్లో నీ కృపను కోరుకుంటూ మరలా ప్రార్థించే అవకాశం కల్పించమని, వారి వారి కుటుంబాల్లో ఉన్న వేదనలు, శోధనలు, సమస్యలు తొలగించి బిడ్డలందరినీ దీవించమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. మరొకసారి విష్ you happy Christmas. దేవుడు మనందరిని దీవించునుగాక. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వాక్యం షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. God bless you.